జూమ్ ఫ్యామిలీని దేవుడు గొప్ప చేయాలని, వారి నోటి నిండా నవ్వు ఉండాలని. చూసారు, చెరలో ఉన్నటువంటి వాళ్ళకి దేవుడు ఎలాగా నోటి నిండా నవ్వు ఇచ్చాడో కీర్తనలో 126లో, అదే రీతిగా జూమ్ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి కూడా నోటి నిండా నవ్వు, శరీరంలో ఆయురారోగ్య దీవెనలు, జేబుల్లో సకల ఐశ్వర్యాలు అక్కర కొలది దేవుడు ఇవ్వాలని నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తా ఉన్నానండి. ప్రకటన గ్రంథంలో కొన్ని కొన్ని విషయాలు అక్కడక్కడ కొన్ని కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ ఉన్నామండి. ప్రకటన గ్రంథం చదివినా, ప్రకటన గ్రంథాన్ని గురించి మనం ఎవరికైనా వివరించినా కొన్ని కష్టాలు వస్తాయి అనేటువంటి లోక నానుడి అది అబద్ధం అనేటువంటి విషయాన్ని నేను ప్రత్యేకంగా మనవి చేసుకుంటా ఉన్నానండి. ఈ ప్రకటన గ్రంథం నేను ఇంచుమించుగా 2-3 నెలల నుంచి చెప్తా ఉన్నానండి. ఈ ప్రకటన గ్రంథం చెప్పిన కాడి నుంచి కూడా నాకు మేలే చేస్తున్నాడండి దేవుడు. ఈ ప్రకటన గ్రంథం నాకు చేతనైనంతలో నేను ఇతరులకు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ప్రతి గురువారం జూమ్ ద్వారా చెబుతా ఉన్నాను. దేవుడు నన్ను గొప్ప చేస్తున్నాడు, నాకు మంచి సంతోషాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. నోటి నిండా నాకు కూడా నవ్వు. ఎందుకంటే ఇంతవరకు వ్యాధిలో, అనారోగ్యతలో, చెరలో ఉన్నటువంటి నా భార్యని దేవుడు చాలా వరకు విడుదల చేశాడండి. ఇంకా చిన్న సమస్య ఉంది ఏంటంటే, ఆవిడ కూర్చుంటుంది, ఓకే, దేవునికి కృతజ్ఞతలు. నిలబడుతుంది, దేవునికి కృతజ్ఞతలు. కొద్దిగా నడవాలండి. చివరి పాయింట్ ఏంటంటే, చివరి క్రియ ఏంటంటే, చివరి నాకు దేవుడు చేసేటువంటి మేలు ఏంటంటే, తప్పకుండా దేవుడు నడిపిస్తాడు. నా ప్రార్థన ఏంటంటే, మీ ప్రార్థన నా ప్రార్థన, తను నడిచి ఆరాధనకు రావాలి అనేటువంటిది నా ప్రార్థన అండి. మీరందరూ కూడా ప్రార్థన చేశారు. జూమ్ కుటుంబ సభ్యులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. అయితే దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు ఏమిటి అంటే ప్రియులారా, ఈరోజు వాక్యం చెప్పడానికి వస్తా ఉన్నానండి. వస్తా ఉంటే మోటార్ సైకిల్ టైర్ మొత్తం పోయిందండి, అంతే.
టైర్ మొత్తం పాడైపోయినప్పటికీ కూడా మెకానికల్ గారు ఇంటి దగ్గర డ్రాప్ చేశాడండి. అయ్యా జీవం ఉందని చెప్పానండి. మళ్ళీ 9:05 వచ్చి నన్ను ఎక్కించుకెళ్తానని చెప్పాడు. అప్పటికి బండి రైట్ అయిపోద్దండి. అంటే కొన్ని కష్టాలు వచ్చినట్టుగా ఉంటాయి, కానీ మనకేమి సమస్య ఉండదండి. పాము పడగిపోద్ది, కానీ దాని పడగలో కూరలో యేసు ప్రభువారు శిలువలో పీకేశాడు. దేవుడు Jesus Christ యొక్క మరణ సమాధి పునరుద్ధరణల ద్వారా సాతాను యొక్క కోరలు, ఆ విషయపు కోరల్ని పెరికేశాడండి. సాతాను బతుకున్నప్పటికీ కూడా నిర్వీర్యం చేశాడు అనేటువంటి విషయాన్ని నేను మీతోటి మనవి చేసుకుంటా ఉన్నాను. ప్రియులరా, కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1:13 చూసినట్లయితే Jesus Christ ఈ లోకానికి వచ్చినప్పుడు అంధకార సంబంధమైనటువంటి ఆ స్థితిలో నుంచి చూశారంటే 1:13 అండి. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. అదే మనం చెప్పుకున్నామండి ప్రకటన గ్రంథంలో 1:9 రాజ్యంలో పాలువాడినైనటువంటి నేను అని జెబెదయి కుమారుడైనటువంటి యోహాను గారు అక్కడ రాస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నామండి. రాజ్యంలో పాలువాడు అయిపోయాడు ఆయన. నువ్వు నేను కూడా రాజ్య నివాసులుగా చేసాను, పాస్ట్ టెన్స్ అండి. రాజ్య నివాసులుగా దేవుడు మనల్ని చేసేసాడు. ఎక్కడి నుంచి? అంధకార సంబంధమైనటువంటి అధికారంలో నుంచి మనల్ని విడుదల చేసినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఇంతకుముందు మనం అంధకార సంబంధమైనటువంటి అధికారంలో మనం ఉన్నామండి. అని చేత సాతాను యొక్క కదంబ హస్తాల నుంచి, సాతాను యొక్క చెరలో నుంచి మనం విడుదల పొందాము అనేటువంటి విషయం మనం గతించిన కాలంలో మనం చేసుకున్నామండి. అంత మాత్రమే కాదు, ఒక 3 కాగితాలు, 3 3 4 5 6 7 8 కాగితాలు మనం తిప్పేస్తానండి. గలతీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయంలో 4వ వచనంలో మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుంచి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. చూసారు, మనల్ని దుష్టకాలంలో నుంచి, ఆ దుష్టకాలమైనటువంటి చెరలో నుంచి మనల్ని విడుదల చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. గలతీ 4:4లో చూడండి. గలతీ 4:4లో కూడా అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయను. చూసారు, ధర్మశాస్త్రం నుంచి మనల్ని విడుదల చేసినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఇంకా మనం తీతుకులో కూడా 2:11లో మనం చూస్తా ఉన్నామండి. దుర్నీతి నుంచి కూడా యేసుక్రీస్తు మనల్ని విడుదల చేశాడు. చూసారా, ప్రకటన గ్రంథం అంతా కూడా నీతికి దుర్నీతికి యుద్ధం. ప్రకటన గ్రంథం అంతా కూడా మనం పరిశీలించి పరిశోధించి చదివితే నీతికి దుర్నీతికి యుద్ధం, క్రీస్తు సంఘానికి సాతాను యొక్క టీంకి యుద్ధం, సత్యానికి అసత్యానికి, తప్పుడు బోధకి అపోస్తలుల బోధకి యుద్ధం అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నామండి. ఈ రీతిగా యేసుక్రీస్తు మనల్ని విడుదల చేశాడు. ఏంటంటే చెరలో నుంచి. చూసారు, అపోస్తలుల బోధ దేవునికి ఇష్టం, తప్పుడు బోధ సాతానికి ఇష్టం. చూసారా, రాజ్య నివాసులుగా చేశాను.